కాళేశ్వరం ప్రాజెక్ట్ పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పై తీవ్ర ఆరోపణలు గుప్పించారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ కూలిపోవడానికి కాంగ్రెస్ వాళ్లే కారణమని తన అనుమానమన్నారు KTR. అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ ఏదో చేసి ఉంటారని ఆయన చెప్పారు. కాళేశ్వరం ప్రాజెక్టుతో వరి ధాన్యం సాగుతో పంజాబ్, హర్యానాను పక్కన నెట్టి దేశంలో తెలంగాణ నెంబర్ 1 గా నిలిచిందన్నారు KTR.
కాళేశ్వరం ప్రాజెక్టుకు మొత్తం ఖర్చే 80,000 కోట్లు అని సీఎం రేవంత్ రెడ్డి పిల్లనిచ్చిన మామ పద్మారెడ్డి అంటున్నారు. 1,00,000 కోట్ల కుంభకోణం అనేది రాజకీయంగా బక్వాస్ మాట అని రేవంత్ రెడ్డి సొంత మామే చెప్తున్నారు. మరి 1,00,000 కోట్ల కుంభకోణం ఎక్కడి నుంచి జరిగిందో సీఎం రేవంత్ రెడ్డే చెప్పాలి. కాళేశ్వరం ప్రాజెక్టు వలన బీఆర్ఎస్ కి మంచి పేరు వస్తుందని ఏదో చేసి ఉంటారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ KCR ఆస్తి కాదు. నీళ్లు, నిధులు, నియామకాలే తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం నినాదం. కానీ ఈరోజు నీళ్లు చంద్రబాబుకు పోతున్నాయి, నిధులు ఢిల్లీలోని రాహుల్ గాంధీకి పోతున్నాయి, నియామకాలేమో చంద్రబాబు తొత్తులకు పోతున్నాయి. కొట్లాడకపోతే కాంగ్రెస్, బీజేపీ కలిసి సింగరేణిని కూడా ప్రైవేట్ పరం చేస్తాయి. మళ్లీ తెగించి కొట్లాడాల్సిందే, తలబడాల్సిందే. KCR దళమే తప్ప ఇంకెవరూ కాదు అని KTR అన్నారు.